భూమి ఆకాశం కంపించిపోతుంది. నలుపు ఎరుపు రంగుల మేఘాలు ఆకాశాన్ని కమ్మేస్తాయి. దేవతలు రాక్షసులు మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. అస్త్రాలు ఢీకొంటాయి. అగ్ని కణాలు గాల్లో ఎగురుతాయి. ఇది సాధారణ యుద్ధం కాదు. ఇది ధర్మం అధర్మం మధ్య చివరి పోరాటం. రాక్షసుల శక్తి భయంకరంగా పెరుగుతుంది. దేవతలు ఒక్కొక్కరుగా కూలిపోతారు. భూమి రక్తంతో తడుస్తుంది. రాక్షస నాయకుడు, ఈ భూమి ఇక మా అధీనంలోనే ఉంటుంది. గాయాలతో దేవతలు మోకాళ్లపై కూలిపోతారు. వాళ్ల ముఖాల్లో భయం, నిరాశ. ఇంద్రుడు వేదనతో, మన శక్తి ముగిసిపోయిందా? ఇది ధర్మానికి చివరి రోజు కావాలా? ఆకాశం నిశ్శబ్దంగా మారుతుంది. ఒక్కసారిగా ఆకాశం చీలిపోతుంది. దివ్యకాంతి భూమిని కప్పేస్తుంది. భారీ అగ్నిగోళం భూమివైపు దూసుకొస్తుంది. ధర్మం ఎప్పుడూ ఓడిపోదు. సమయం వచ్చినప్పుడు దైవమే దిగివస్తుంది. ఆ గోళం భూమిని తాకగానే భూమి చీలిపోతుంది. పర్వతాలు కంపిస్తాయి. దివ్యశక్తి చుట్టూ వ్యాపిస్తుంది. అగ్నిగోళం తెరుచుకుంటుంది. బంగారు కాంతిలో నుంచి శ్రీ మహాగణపతి ఆవిర్భవిస్తాడు. నాలుగు చేతులు, శాంతమైన ముఖం, కాని అపారమైన శక్తి. గణేశుడు, ధర్మాన్ని కాపాడటానికి నేనే వచ్చాను. భారీ రాక్షసుడు గర్జిస్తాడు. రాక్షసుడు, దేవుడైనా సరే నన్నాపలేడు. భూమి వణుకుతుంది. గణేశుడు రాక్షసుడు మధ్య యుద్ధం మొదలవుతుంది. బంగారు శక్తి, నల్ల శక్తి ఢీకుంటాయి. ప్రతి దెబ్బతో ఆకాశం చీలిపోతుంది. గణేశుడు తన శక్తిని కూడగట్టాడు. గణేశుడు, అధర్మానికిక స్థానం లేదు. ఒక్క దివ్య దెబ్బ, రాక్షసుడు ధూళిగా మారిపోతాడు. మేఘాలు తొలగిపోతాయి. సూర్యకాంతి భూమిని తాకుతుంది. దేవతలు నమస్కరిస్తారు. ఇంద్రుడు, ధర్మాన్ని కాపాడినవాడా, నీకు మా శతకోటి వందనాలు. గణేశుడు ఆశీర్వదిస్తూ ఆకాశంలో లీనమవుతాడు. ధర్మం ఎంత బలహీనంగా కనిపించినా దైవం ఎప్పుడూ గమనిస్తూనే ఉంటుంది.